హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో మాకు ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, అదేవిధంగా హాస్పిటల్స్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండేలాగా ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయి ఉండాలి, మేము బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలి, కార్ పార్కింగ్ సౌకర్యం కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కేవలం నలభై ఐదు లక్షల రూపాయలకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, కార్ పార్కింగ్ సౌకర్యంతో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బందర్ రోడ్ నుంచి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో Poranki prime and class area residential జోన్లో సేల్కి వచ్చిన ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. నలభై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా అయితే ఈ ఫ్లాట్కి మనకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మనకి ఇక్కడ బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చూసుకుంటే చాలా చాలా బాగుందండి. స్ట్రక్చర్ అంతా కూడా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేకుండా చాలా నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, మనకి వాచ్మ్యాన్ సౌకర్యం, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి. దీని ప్లింత్ ఏరియా చూసుకుంటే మనకి సుమారుగా పదకొండు వందల ఇరవై ప్లింత్ ఏరియా వస్తుందండి డాక్యుమెంటేషన్ ప్రకారంగా. Car parking one twenty, common area seventy వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్ అనేది. ఇది వెస్ట్ ఫేసింగ్తో ఉండే ఫ్లాటు. మనకి నలభై ఏడున్నర గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నలభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, మనకి లోపల కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. వాల్ కేర్స్ అన్ని కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. లోపల వీడియో అంతా కూడా అవైలబుల్గా లేదండి. కానీ త్రీ బీహెచ్కే ఫ్లాటు మీకు ఫిజికల్గా చూసుకుంటే పెద్ద ఫ్లాటేనండి. సో మనకి ఫిజికల్గా చూసుకుంటే అప్రాక్స్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ ఏరియాని థర్టీన్ హండ్రెడ్ వరకు ప్లింత్ ఏరియా వస్తుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ఈ ప్రాపర్టీకి మీకు ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి ప్రాపర్టీ వాల్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీరు అరేంజ్ చేసుకుంటే మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ వస్తుందండి. మీకు లోన్ కావాలంటే మేము చేస్తాం. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ని అయితే అప్లోడ్ చేస్తాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.